Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. మిత్రులారా, ఈరోజు మన ప్రయాణం ఒక అద్భుతమైన ప్రకృతి సౌందర్యం వైపు. Nallamala అడవుల్లోని తూర్పు కనుమల్లో వెలిసిన ప్రకృతి క్షేత్రం. ఒకే రాతిలో మలిచిన ఎనిమిది గుహల్లోని శివాలయాలు. రెండు వందల అడుగుల ఎత్తు నుండి మూడు వందల అరవై ఐదు రోజులు జాలువారే సహజ సిద్ధ జలపాతం. ప్రకృతి సౌందర్యం, ఆధ్యాత్మిక శోభ కలగలిసిన ఒకే ఒక ప్రదేశం భైరవకోన. ఎలా వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, సంపూర్ణ భైరవకోన సందర్శనం. భైరవకోన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రకాశం జిల్లా c.s puram మండలం Nallamala తూర్పు కనుమల్లో అంబవరం కొత్తపల్లి గ్రామానికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. భైరవకోన చేరుకోవడానికి డైరెక్ట్ బస్సు సౌకర్యం లేదు. ఎవరు ఎలా చేరుకున్నా అందరూ అంబవరం కొత్తపల్లి చేరుకోవాలి. ఇదే అంబవరం కొత్తపల్లి. ఇక్కడికి నేను ఎలా చేరుకున్నానో మీకు వివరిస్తాను. విజయవాడ నుండి రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకు కనిగిరి ఉదయగిరి సర్వీస్ నెంబర్ ఐదు వేల నాలుగు సూపర్ లగ్జరీ బస్సు ఉన్నది. ఈ బస్సు వయా గుంటూరు, ఒంగోలు, పొదలి, కనిగిరి మీదుగా తెల్లవారుజామున నాలుగు గంటల పదిహేను నిమిషాలకి పామూరు బస్టాండ్ చేరుకున్నది. ఇదే Pamuru bus stand. Pamuru bus stand నుండి ఉదయం ఐదు గంటలకు పూర్వామిళ్ళ బద్వేలు వెళ్ళే బస్సు ఉన్నది. ఆ పల్లె వెలుగు బస్సులో వయా c.s puram మీదుగా ఉదయం ఆరు గంటలకు అంబవరం కొత్తపల్లి చేరుకున్నాను. కొత్తపల్లి నుండి భైరవకోన ఆరు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇదే భైరవకోన స్వాగత ద్వారం. ఈ కొత్తపల్లి నుండి భైరవకోన వెళ్ళటానికి ఆటోలు లభిస్తాయి. ఆటో అప్ అండ్ డౌన్ మాట్లాడుకుని భైరవకోన చూసి రావచ్చు. అంబవరం కొత్తపల్లికి బస్సులు చాలా తక్కువగా ఉంటాయి. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నుండి వచ్చేవారు రైల్లో కానీ బస్సులో కానీ ఒంగోలు చేరుకొని ఒంగోలు నుండి వయా పొదలి కనిగిరి మీదుగా c.s puram చేరుకోవచ్చు.
నేనా ఎంత వన్ అవర్ అయిపోతుందా?
ఇంకొక రూటు ఒంగోలు నుండి టంగుటూరు పామూరు మీదుగా c.s puram చేరుకోవచ్చు.
ఆ, నేను స్నానం చేసి
కనిగిరి లేదా పామూరు నుండి c.s puram చేరుకొని c.s puram నుండి డైరెక్ట్గా ఆటో మాట్లాడుకొని భైరవకోన చేరుకోవచ్చు.
temple అన్ని చూస్తా. ఒక ఒక వన్ అవర్ పడుతుందా? అంటే వీడియో షూట్ చేసుకోవాలి.
బెంగళూరు, తిరుపతి, అనంతపురం, కడప, నెల్లూరు నుండి వచ్చేవారు ఉదయగిరి, బద్వేలు మీదుగా ఎస్ఆర్పురం చేరుకొని అక్కడి నుండి ఆటో మాట్లాడుకొని భైరవకోన చేరుకోవచ్చు.
ఆ, ఎక్కువసేపే ఉండదు కదా.
కర్నూలు, నంద్యాల నుండి వచ్చేవారు గిద్దలూరు మీదుగా డీజేపేట చేరుకుని అక్కడ నుండి ఆటోలో భైరవకోన చేరుకోవచ్చు. ఓన్ వెహికల్స్లో వచ్చేవారు కూడా ఇదే డైరెక్షన్లో భైరవకోన చేరుకోవచ్చు. నేను ఆటో మాట్లాడుకుని భైరవకోనకు బయలుదేరాను. చుట్టూరా ఎత్తైన పర్వతాలు, ఎటు చూసినా పచ్చని ప్రకృతి. ఇలా అంబవరం కొత్తపల్లి నుండి సాగుతుంది మన ప్రయాణం Nallamala అడవుల్లోని ప్రముఖ శైవక్షేత్రం భైరవకోనకు. భైరవకోన ప్రత్యేకత ఏమిటి అంటే ఒకే రాతిలో మలిచిన ఎనిమిది గుహాలయాలు. ఇవన్నీ కూడా ఆరో శతాబ్దానికి చెందినవని చరిత్ర. చాలా అద్భుతమైన శిలా సంపదతో అలరారుతున్నాయి. ఇక్కడ ఇంకొక అద్భుతం, Nallamala కొండల్లోని లింగాల దొరువు అనే కొండ నుండి రెండు వందల అడుగుల కిందకు జాలువారే సహజసిద్ధ జలపాతం. పక్షుల కిలకిల రావాలు, దారి మధ్యలో వచ్చిన చిన్న వాగులు, వంకలు దాటుకొని నాలుగు కిలోమీటర్ ప్రయాణం చేసిన తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారి చెక్ పోస్ట్ వస్తుంది. ఈ చెక్ పోస్ట్ దగ్గర వాహనాలకు టోల్ ఫీ వసూలు చేస్తారు. చెక్ పోస్ట్ దాటిన తర్వాత కొంచెం దూరం ప్రయాణం చేస్తే కుడివైపున మనకి అన్నదాన సత్రాలు కనిపిస్తాయి. అవి శ్రీ త్రిముఖ దుర్గాంబ అన్నదాన సత్రం, దేవాలయ సత్రాలు. దాని పక్కనే శ్రీ గురుసదన అనే సత్రం ఉన్నది. ఇందులో స్టే చేయడానికి రూములు మరియు అన్నదాన వసతి కలదు.
ఇదే గురుసదన్. గురుసదన్ పక్కనే కొత్తగా నిర్మించిన శ్రీ భైరవ స్వామి నిత్యాన్నదాన సత్రం ఉన్నది. ఇందులోనే నేను స్టే చేశాను. చాలా బాగున్నాయి రూమ్స్, కంఫర్ట్గా. ఇది డైనింగ్ హాలు. ఇక్కడ వచ్చిన వారికి రూములు కేటాయిస్తారు మరియు అన్న వసతిని ఏర్పాటు చేస్తారు. ఏసీ, నాన్ ఏసీ రూములు ఉన్నాయి. హాట్ వాటర్, మోడర్న్ టాయిలెట్తో రూమ్కి వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. బాల్కనీ నుంచి వ్యూ చూడండి, చాలా బ్యూటిఫుల్ లొకేషన్, ప్రశాంతమైన వాతావరణం, రణగణ ధ్వనులు, జనబాహుళ్యానికి దూరంగా. ఇక్కడ సత్రాలన్నీ దాదాపు చాలా ఖాళీగా ఉంటాయి. శివరాత్రి మరియు పర్వదినాల్లో మాత్రమే రద్దీగా ఉంటాయి. బ్యూటిఫుల్ లొకేషన్స్ చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఒక కిలోమీటర్ ప్రయాణం చేస్తే పరమపావన భైరవకోన క్షేత్రానికి చేరుకుంటాము. భైరవకోన చేరుకోగానే మనకి ఎదురుగా నిలువెత్తు శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్యమంగళ స్వరూపం మనకి దర్శనమిస్తుంది. ఎదురుగా కనిపించే కొండ నుండి జలపాతం ప్రవహిస్తుంది. ముందుగా మనం జలపాతాన్ని చూద్దాము.
జలపాతానికి వెళ్తున్న దారిలో గ్రామదేవత ఆలయం ఉంటుంది. గ్రామదేవతని దర్శనం చేసుకుని ముందుకు వెళితే చాలా ఎత్తైన మామిడి చెట్లు ఉంటాయి. ఇక్కడ ఈ మామిడి చెట్లు దాటుకొని కొంచెం ముందుకు వెళితే రెండు వందల అడుగు ఎత్తు నుండి నీళ్లు పడుతూ ఉంటాయి. వర్షాకాలంలో చాలా ఉధృతంగా ఉంటుంది. ఇక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి స్నానం చేస్తారు. ఎందుకంటే ఈ నీటిలో ఔషధ గుణాలు కలిగి ఉన్నాయి. జలపాతాన్ని చూసి అక్కడ స్నానం ఆచరించుకొని తిరిగి వెనకకు వస్తే మనం శ్రీ భైరవేశ్వర స్వామి వారి గుహాలయ సముదాయానికి చేరుకుంటాము. వెళ్ళే దారిలో ఆలయ చరిత్రను తెలియచేసే శిలాఫలకం ఉంటుంది. ఈ భైరవకోనను మినీ కైలాసమని పిలుస్తారు. ఇక్కడ ఒకే కొండరాతిలో మలిచిన అష్టగుహాలయాలు సామాన్య శకం ఆరు ఏడు శతాబ్దాలకు చెందినవని పురావస్తు శాఖ వారు నిర్ధారించారు. ప్రధాన స్వామి శ్రీ భైరవేశ్వర స్వామి వారు. ఈ ఆలయం భారత పురావస్తు శాఖ వారి అధీనంలో ఉంది. ప్రాచీన దేవాలయాల పరిరక్షణలో వెళ్ళే దారిలో మనకి పురాతన శాఖ వారి శిలాఫలకం ఉంటుంది. దాన్ని దాటిన తర్వాత దేవాలయంలో జరిగే విశేష కార్యక్రమాలు తెలియజేసే ఒక బోర్డు మనకు కనిపిస్తుంది. కనిపించేవే అష్టగుహ శివాలయాలు. ముందుగా మనం ప్రధాన దైవమైన శ్రీ భైరవ స్వామి వారిని దర్శించుకుందాం. ఈ స్వామి క్షేత్రపాలకుడు. ఆ స్వామి వారి పేరునే భైరవకోన పిలుస్తున్నారు. భైరవ స్వామి వారికి ఎదురుగా తూర్పుముఖంగా ఏడు శివాలయాలు, ఉత్తరముఖంగా ఒక శివాలయం ఉన్నాయి. శ్రీ భైరవేశ్వర స్వామి వారు స్వామివారిని దర్శిస్తే సమస్త శనిగ్రహ దోష నివారణ జరుగుతుందని నమ్మకం. భైరవ స్వామికి ఎదురుగా శ్రీ నగరేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది.
శ్రీ నగరేశ్వర స్వామి వారి ఆలయం క్రింద శ్రీ త్రిముఖ దుర్గాంబ ఆలయం ఉంటుంది. ప్రతి పౌర్ణమి రోజున అమ్మవారి పాదాల మీద చంద్రుని కిరణాలు పడతాయి. మిగతా శివాలయాలన్నీ కూడా ప్రసిద్ధ క్షేత్రాల శివలింగాలను పోలి ఉంటాయి. అవి అష్టకాల ప్రచండ భైరవలింగం, పక్షఘాతలింగం, శ్రీశైల మల్లికార్జున లింగం, బగ్గులేశ్వర స్వామి లింగం, శ్రీ రామేశ్వర లింగం, కాశీ విశ్వనాథ లింగం, రుద్రలింగం, శశినాగలింగం. ప్రతి గృహాలయం అద్భుతమైన శిల్పకళతో ఉన్నది. ప్రతి ఆలయం ముందు నందీశ్వరుడు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల రూపాలు ముద్ద మనోహరంగా మలిచి ఉన్నాయి. ఎడమవైపున వినాయకుడు, కుడివైపున చండీశ్వరుడు, ద్వారపాలకులైన శృంగేశ్వరుడు, భృంగేశ్వరుడు చాలా అద్భుతంగా చెక్కారు. ప్రతి ఆలయంలోని శివలింగాలన్నీ కూడా బ్రహ్మసూత్ర శివలింగాలే. కాలభైరవుని పూజించడం ద్వారా మనసులోని భయాలు, ఆందోళనలు తొలగిపోతాయి. ఈ దేవాలయాన్ని కూడా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో ప్రముఖ అన్నదాన ప్రభువు, ఆధ్యాత్మిక గురువు శ్రీ కాశీనాయన విశేష కృషి వలన అశేష ప్రజానీకానికి తెలిసింది. శివాలయ దర్శనానంతరం కొంచెం ఎత్తున సహస్రసిద్ధ గుహలో శ్రీ అన్నపూర్ణాదేవి అఖండ జ్యోతి దర్శనం చేసుకోవచ్చు. Nallamala అడవుల్లోని స్వచ్ఛమైన గాలి, ప్రకృతి మన మనస్సుకు శరీరానికి ప్రశాంతతను, ఉల్లాసాన్ని చేకూరుస్తుంది.
అష్ట శివాలయాలు, శ్రీ భైరవ స్వామి, ప్రముఖ శ్రీ దుర్గాంబాదేవి దర్శనం, అనేక మూలికలు లవణాలు కలిగి ఉన్న జలపాతంలో స్నానం, ఆ నీటి సేవనం మనకు ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక ప్రశాంతతను ఈ భైరవకోన క్షేత్ర సందర్శన వలన కలుగుతుంది. ఆధ్యాత్మికత, ప్రకృతి సౌందర్యం ఒకే చోట కలగలిసిన పరమపావన క్షేత్రం ఈ భైరవకోనను ప్రతి ఒక్కరూ సందర్శించి ఆ అనుభూతిని, ఆ స్వామివారి కృపాకటాక్షాన్ని పొందాలని ఆశిస్తూ మరి యొక్క ఆలయ సందర్శన వీడియోతో మీ ముందుకు వస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.